మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఎలక్షన్ ముందు ఇప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా సంవత్సరం నుంచి కూడా అనేక రిప్రజెంటేషన్ ఇచ్చినాము సభలు పెట్టినాము ఇందిరా పార్క్ వేదికగా ధర్నా పెట్టినాము ఇదే దీంట్లో ఒకటి రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాము మన ప్రెస్ క్లబ్లో కూడా మంచి రకరకాల ప్రోగ్రామ్ చెప్పి రకరకాల మంత్రులు కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము మేము అడుగుతున్నది ఒకటే డిమాండ్ ఇవాళ ప్రభుత్వం కాడ డబ్బులు లేవంటా ఉన్నారు మేము మిగు రూపాయి మీద భారం పడకుండా ఏజెన్సీ విధానాన్ని రద్దు చేయండి మేము ఇవాళ రెగ్యులర్గా అడగటం లేదు ప్రభుత్వాన్ని ఏజెన్సీ విధానాన్ని తక్షణం రద్దు చేయాలి ఏజెన్సీ విధానాన్ని రద్దు చేయడం వల్ల ఈరోజు మా బతుకులు అంధకారంలో బతికినాయి ఇలా మూడు నెలలు ఆరు నెలలు జీతాలు పెండింగ్ ఉన్నాయి ఏజెన్సీ వాడు బిల్లు సబ్మిట్ చేయడు ఈ బిల్లు మీద అధికారులు సంతకం పెట్టాడు అధికార సంతకం పెట్టాడు అవన్నీ చేసరికి కాలయాపనంతో రెండు మూడు నెలల పైన పెండింగ్ ఉంది ఏజెన్సీ విధానాన్ని తీసేస్తే ప్రభుత్వమే రెగ్యులర్ ఉద్యోగస్తులు కనుక ఎట్లయితే జీతం ఇస్తుందో ఆ విధంగా మాకు జీతాలు వస్తాయి ఇలా ఏజెన్సీ వానికి ఇచ్చే కమిషనే కావచ్చు వాని కట్టే జిఎస్టీ కావచ్చు ఇవన్నీ కలిపితే మాకు మూడు నాలుగు వేల రూపాయలు రూపాయి బరం పడకుండా మాకు పెరుగుతూ ఉందని మేము పదే పదే చెప్తా ఉన్నాం మరి ఇంకా ఈ ప్రభుత్వం దీని మీద ఎటువంటి స్పందన తీసుకోలేదు మాకు చాలా బాధ అనిపిస్తుంది మరి దీన్ని మేము ఈ ఈ ఈరోజు మేము అందరం రాష్ట్రంలో పనిచేస్తున్న అందరూ అవుట్సోర్సింగ్లు అందరం కూడా కలిపి ఒక కమిటీ ఏర్పాటు చేస్తూ ఉన్నాం దీనికి రా ఇంకా అతి పెద్ద ఎత్తున రాబోయే రెండు మూడు నెలల్లో అతి పెద్ద ఎత్తున మహా ఉద్యమాన్ని ప్రభుత్వం కానీ గెటివ్ స్తోందని రాకపోతే అవుట్ సోర్సింగ్ చేసే పక్షాన మరో మహా ఉద్యమాన్ని కూడా తెలంగాణ ఉద్యమాన్ని దారిసినట్టు తయారు చేసే ఆలోచనలో ఉంది మరి మాకు తెలిసేది ప్రభుత్వం ఆ దాకా తీసుకురాదని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం ఇప్పుడు విజయోత్సవాలు అనేది ఏమో ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీల మీద నడుస్తూ ఉంది మాకేందంటే మెనిఫెస్టోలో కాకుండా డైరెక్ట్గా కలిసినప్పుడు చెప్పడం జరిగింది ఎట్టి పరిస్థితుల్లో ఈ థర్డ్ పార్టీ వ్యవస్థని ఇలా జరగల కనుక రక్తం మన చెరువులో కనుక ఎట్లా పీలుస్తే మన రక్తాన్ని పిలుస్తాయి మనకు తెలియదు గ్రహించేదాకా అట్లా ఏజెన్సీలు అనేది రక్తాన్ని పిలుస్తానంటే మా శ్రమ దోపిణీ చేస్తూ ఉన్నాయి మరి వీటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినాం కానీ మేమేమంటున్నాం మీరు ఈ సంబరాలు ఒక అయితే రెండు లక్షల మంది మాకు సంబరాలు లేవు మేము కడుపులో కాలుతున్నామని అని ఉన్నాం మీరు ఏజెన్సీ రద్దు చేయండి భారీ బహిరంగ సభ పెడతాం మేము పెడతాం ఇవాళ ప్రభుత్వానికి ఏ ఎలక్షన్లు వచ్చినా మేము ముందుండి మేము మా ఉద్యోగస్తుల ముందుండి మీకు ఓట్లు వేపిస్తామని మేము తెలియజేస్తా ఉన్నాం మరి దానికి ఇంకా ప్రభుత్వం ఇంతవరకు కూడా ఏమి ఎటువంటి ఆలోచన ఎందుకు చేయలేదు అయితే మాకు అర్థం కావట్లేదు కానీ ఈ యొక్క మా మౌన పోరాటం అనేది చాలా ప్రమాదకరం అని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ మీకు సమానమే మరి అలాంటిలో మేము కూడా ఒక వంతు ఇవాళ మేము కూడా సుమారు రెండు లక్షల మంది అంటే మా మీద ఆధారపడ్డ కుటుంబాల సంఖ్య తీసుకుంటే ఆరేడు లక్షల మంది ఉన్నాం మరి మేము ఇలా మీరు ఏ పథకం పెట్టినా ఆరు లక్షల మందికి వస్తుందో రాదో లేదు కానీ ఆ పథకం పెట్టాలంటే కొన్ని లక్షల కోట్లు కావాలి ఇవాళ మమ్మల్ని పిలుచుకొని మాట్లాడండి రూపాయ భారం లేకుండా రెండు లక్షలంటే ఆరు లక్షల మంది ఇవాళ మీ ప్రభుత్వానికి వెళ్ళినట్టు ఉంటారు కానీ మరి అది మీ యొక్క మీ యొక్క తప్పు అధికారుల తప్పు మాటలు ఇవ్వటువంటి మీ యొక్క దగ్గర ఉన్నటువంటి అధికారుల వాళ్ళ మాటల వల్ల మీరు చెడిపోతూ ఉన్నారు ఇది మీకు ప్రమాదకరమనే హెచ్చరిస్తూ ఉన్నాను అంటే మీరు కూడా డైరెక్ట్గా అనేకసార్లు ముఖ్యమంత్రిని కానీ కూడా కలిసిన పరిస్థితులు ఉన్నాయి కదన్న మరి ఇప్పుడు అధికారులది ఎందుకు తప్పు ఉంటుంది పక్కన ఉన్నటువంటి మంత్రులది కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళది ఎందుకు తప్పు ఉంటుంది మేమేమంటా ఉన్నామంటే ఇది గత ప్రభుత్వంలో కూడా ఇదే జరిగింది ఆ రోజు కేసీఆర్ ఈ ఏజెన్సీని తీసేద్దాము ప్రభుత్వానికి ఇద్దామంటే అధికారులు ఉన్నటువంటి సార్ అట్లా చేస్తే బాగుంటుంది ఎందుకంటే ఇవాళ సగం మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు అధికారు నెలలో పనిచేస్తూ ఉన్నారు ఇలా ఈ వ్యవస్థ రద్దయితే ఇలా ఉద్యోగస్తులు అక్కడ పని చేయరు ఇలా ఎందుకంటే ఇలా మా ఇలా మనం బెదిరించే స్థాయికి ఏర్పడదు ఉద్యోగస్తుని మీరు ఇలా రాకపోతే మిమ్మల్ని తీసేస్తాం ఏ సాయంత్రం ఎందుకంటే ఏజెన్సీలు అధికారులు కుంభెక్కి అయితే ఇలా రాత్రికి రాత్రి పదిహేడు ఏళ్ళు పనిచేయని ఇరవై ఏళ్ళు పనిచేసి మనం ఉద్యోగం తీసేయచ్చు అదే నువ్వు ఏజెన్సీలను తీసేస్తే ఒక రెగ్యులర్ ఉద్యోగస్తులు సమానమతం మరి తీసేయడానికి కుదరదు కాబట్టి ఇదంతా కూడా అధికారులు వీళ్ళకు ఇది ఒకటి రాజకీయ నాయకులు పూర్తి స్థాయిలో మా మీద లేక వ్యవస్థ మీద లేక వాళ్ళు మాట్లాడట్లేదు కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఈ అధికారులను కాకుండా మా లాంటి వాళ్ళని పిలవండి అసలు ఈ వ్యవస్థ ఎందుకు రద్దు చేయాలో కళ్ళకు కట్టినట్టు చూపిస్తాం కొన్ని వందల కోట్ల వ్యాపారం జరిగి ఇలా జిఎస్టీ రెండు లక్షల మందికి ఒక్కొక్క ఉద్యోగస్తుని మీద నాలుగు వేలు కడతావు అంటే కొన్ని వందల కోట్లు కడతారండి జిఎస్టీ ఏజెన్సీ కమిషన్ కొన్ని వందల కోట్లు పోతున్నాయి వాళ్ళ జేబుకి ఇలా ఒక పదిహేను ఇరవై ఏళ్ళు పనిచేస్తే ఒక ఉద్యోగస్తుడు చనిపోతే ఇలా ఒక రూపాయలే మొన్న సూర్యపేటలో ఒక ఎంప్లాయ్ చనిపోయిండు మొన్న మిషన్ బగ్లో ఒక ఎంప్లాయ్ చనిపోయిండు మొన్న మున్సిపాలిటీ చనిపోతే ఒక రూపాయి రాలేదు ఇలా మరి ఎన్ని సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఆ ఉద్యోగులు రోడ్డున పడుతుంది ఇలా ఎవరు ఆదుకోవాలని అడుగుతున్నాం మీ ప్రభుత్వాన్ని అందుకే వ్యవస్థను రద్దు చేస్తే మీకు మంచిది మాకు మంచిది అని వ్యవస్థని రద్దు చేస్తే ఆ ఏజెన్సీ వ్యవస్థని రద్దు రద్దు చేస్తే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా కొంచెం మేలుంటుంది మంచి పేరు ఉంటుంది కదా మరి ఎందుకు చేస్తాడు అదే అంటున్నాం మేము మేము అదే అంటున్నాం ఎందుకు అనేది వాళ్ళ ప్రభుత్వం క్వశ్చన్ చేసుకోవాలా ఇవాళ మా నుంచి నష్టం జరగ ముందుకే ప్రభుత్వం క్వశ్చన్ చేసుకొని దీనికి రిజల్ట్ ఇవ్వాలని కోరుతా ఉన్నాం మీడియా ద్వారా